అన్నది నాకు చెవు మిషన్ మర్చిపోయినా ఇంట్లో. మాట్లాడుతున్నా, మాట్లాడింది నాకు చెప్పవా?
నానమ్మ చచ్చిపోయిందంట బాయ్.
మీ నాయనమ్మ చనిపోయింది. మీ నాయనమ్మ చనిపోయింది.
నేను వండుకొని వచ్చిన ఇంట్లోకెళ్ళి.
ఏ కూడా, ఏ కూడా ఇంటికి పో, మీ ఇంటికి పో.
నేను వండుకొని వచ్చిన ఇంట్లోకెళ్ళి. ఏడికి? అదే ఈసెల్ పోతా, ఈసెల్ నుంచి బాబాయ్ ఈసెల్ పోతా.
గుద్ద తగ్గించుకో ఈసేలు, గుద్ద తగ్గించుకో ఈసేలు,
అన్నా చూడన్న ఎట్లా మాట్లాడుతుండు, మా నాయనమ్మ చచ్చిపోయిందంట.
తగ్గించుకోపో, తగ్గించుకోపో.
హలో భయ్యా తెలుగు అన్నా. అన్నా అది నాకు చెవు మిషన్ మర్చిపోయినా ఇంట్లో. మాట్లాడుతున్నా, మాట్లాడింది నాకు చెప్పవా జరా?
హలో,
మా బాబాయ్ ఆయన.
మీ నాయనమ్మ చనిపోయిందట.
ఆ?
మీ నాయనమ్మ చనిపోయిందట. మీ నాయనమ్మ చనిపోయిందట.
మీ నాయనమ్మ చనిపోయిందట.
బుక్ కింద పెట్టిన తాళం బుక్ కింద.
ఏ తాళం కాదు, ఓ బుడ్డ మరగా, ఓ బుడ్డ మరగా.
నాకు అర్థమైతలే, గట్టిగా జర వినబడుతుంది మంచిగా.
మీ నాయనమ్మ చనిపోయిందట. మీ నాయనమ్మ
బ్యాగ్ వేయాలని చెప్పు, ఇంట్లోనే పెట్టినా చెప్పు బాబాయ్కి.
బ్యాగ్ కాదు, మీ నాయనమ్మ చనిపోయిందట. మీ నాయనమ్మ,
బాబాయ్
మీ నాయనమ్మ చనిపోయిందట. మీ డాడీ వాళ్ళమ్మ.
బ్యాగ్ ఇంట్లోనే పెట్టినానా?
బ్యాగ్ కాదు,
గట్టిగా బ్యాగ్ పెట్టినా ఇంట్లోనే, టేబుల్ కింద తాళం ఉంటది.
మీ నాయనమ్మ చనిపోయింది. మీ నాయనమ్మ చనిపోయిందట. మీ నాయనమ్మ.
మీ గ్రాండ్ మదర్ చచ్చిపోయింది, ఇంటికి పోండి రమ్మంటున్నావు. ఏనా?
డోర్ ఓపెన్ చేస్తామా? ఓపెన్ చేసినాక డబ్బా కింద తాళం, తాళం తీసుకోమను అంతే. ఆయన చెప్పాలి నేను, బాబాయ్ తాళం డబ్బా కింద ఉంది నాకు.
మీ నాయనమ్మ చనిపోయిందట.
డబ్బా కింద, డబ్బా కింద బుక్ కింద పెట్టిన తాళం చెప్పు బాబాయ్.
అరే క్యా భయ్యా, ఏ తాళం కాదు,
అరే
మీ నాయనమ్మ చనిపోయింది. మీ నాయనమ్మ చనిపోయింది. మీ నాయనమ్మ చనిపోయింది.
అన్నా ఇంట్లో పోతామా?
ఏ చల్ ఇంట్లో పోతావు, మీ అమ్మ చనిపోయింది.
ఇంట్లో పోతామా? నాకు అర్థమైతలేదే బాబాయ్. అంకుల్
నాయనమ్మ చనిపోయిందా చూడడా?
మీ నాయనమ్మ చనిపోయింది. మీ నాయనమ్మ చనిపోయింది.
సరే అయితే నేను మాట్లాడుకుంటా.
నేను చెప్పేది నువ్వు. చనిపోయింది బా.
నేను వండుకొని వచ్చిన ఇంట్లోకి వెళ్ళి.
ఏ అవలపు కూడా.
నేను వండుకొని వచ్చిన ఇంట్లోకి వెళ్ళి.
ఏ అవలపు కూడా. మీ నాయనమ్మ చనిపోయింది.
చచ్చిపోయిందట. మరగా.
ఇగో ఫస్ట్ బొంతలన్నీ లోపటే బాబాయ్. వర్షం బొంతలన్నీ లోపటేమను అమ్మాయి చెప్పింది, నాకు చెప్పింది.
కరెక్ట్ అయితే ఇంటికి వాడు ఫస్ట్ అర్జెంట్ ఇంటికి రమ్మంటున్నాను. Urgent urgent.
బట్టలు తీయమను, బట్టలు తీసినాక
నేను రమ్మంటారు వాడికి రమ్మంటారు. మీ నాయనమ్మ చనిపోయిందట. మరగయా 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 మీ నాయనమ్మ.
నేనేం చచ్చిపోతానా బాబాయ్? నేను రాత్రి గొడవ అయినప్పుడు అట్లా అన్న ఉత్తియా, నేనేం చేసుకోను.
మీ డాడీ వాళ్ళ daddy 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 mummy die చచ్చిపోయింది, చచ్చిపోయింది.
daddy మా daddy
రమ్మంటుండు, ఇంటికి రమ్మంటుండు, చెప్తుండు ఈయన.
అన్నా నువ్వు ఫోన్ మాట్లాడమన్నా, నా మీద చచ్చిపోయింది అంటావా అన్న?
ఈయన చెప్తుండు.
అట్లా
నువ్వు ఒకసారి మాట్లాడు.
ఇంటికి పో, మీ ఇంటికి పో.
ఏడికి? అదే ఈసెల్ పోతా, ఈసెల్ నుంచి బాబాయ్ ఈసెల్ పోతా.
గుద్ద తగ్గించుకో ఈసెలు, గుద్ద తగ్గించుకో ఈసెలు. అరే ముసలి చనిపోయిందిరా అంటే నువ్వు
చదువు వస్తుందా? చదువు రాస్తే
జరా రాసి అయ్యా ఎవరా నువ్వు రాసి రాయి రాయి నాకు రాయి రాయి అంటే ఆమె చేతి మీద రాయి, అంటే ఆమె చేతి మీద రాయి.
ఏం రాయాలా?
అలా నాయనమ్మ చనిపోయింది.
మాకి హిందీ వస్తుంది, తెలుగులో రాదు అన్నకు.
హిందీలో
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
సార్ వస్తుంది.
సరే సరే దా.
అలా నాయనమ్మ చనిపోయింది. జర పేరు రాయి. ఇటుకుకో ఇటుకుకో. వినబడితే ఎంత గట్టిగా చెప్పినా వినబడుతుంది.
చెప్పు చెప్పు, కనబడుతుంది.
ఆయనకు చదువు వస్తుందా రాదా కదా?
చదువు వస్తుంది.
వస్తుందా?
I'm educated.
మరి నాకు రాదు కదా చదువు, మరి నాకు రాదు కదా చదువు, నీకు నాకు రానికే రాదు. నీకు వస్తుందా?
నాకు హిందీ వస్తుంది, అది రాదు.
ఇందులో ఆయన వస్తుంది, ఇందులో వస్తుంది.
హిందీ में लिखो.
అని మర్ గయి.
డేట్ హో గయా.
డేట్ హో గయా.
Date 27, 27.
ఏం డేట్ లేవు భయ్యా.
డేట్
मर गया, मर गया, मर गया, मर गया, मर गया।
हाँ? कहीं को ऐसा कर रहे नहीं भैया, बाबाई कुछ बोल रहे वो बोलो।
नहीं, वो डेट बोला, डेट मालूम?
डेट 27 आज।
ए, डेट तो नहीं।
ఆ?
హిందీలో చెప్పు, చెవులో చెప్పు ఆయనకి హిందీలో.
నేను తెలుగులో చెప్తేనే నేను వస్తలేదు.
ఇటు రాయానా?
మీ నాయనమ్మ చనిపోయింది, మీ నాయనమ్మ చనిపోయింది.
ఆహా, హిందీలో చెవులో చెప్పు.
అన్నా చూడన్న ఎట్లా మాట్లాడుతుండు, మా నాయనమ్మ చచ్చిపోయిందంట.
దెంగించుకోపో, దెంగించుకోపో, పో పోరా భయ్,
చూడు నాకు బాబాయ్ ఏదో చెప్తుండు, ఈయన ఏమంటుండు మా నాయనమ్మ చచ్చిపోయింది అంటుండు ఈయన.
ఏ
పో. ఇక అంతే చెప్తాడు మీ బాబాయ్ కూడా.
ఇంటికంటే వెళ్ళు, ఇంటికి.
ఇంటి ఉందా, ఇంటికి ఎంటర్ కాగానే కింద ఉంటే తాళం తీసుకోమను, తాళం అదే చెప్పాలి నేను ఆయనకి.
నువ్వెళ్ళు, నువ్వెళ్ళు, నువ్వెళ్ళు,
క్రికెట్ బాబాయ్ ఇంటికి వచ్చినాక ఆడదాం బాబాయ్ క్రికెట్. క్రికెట్ బాబాయ్ ఇంటికి వచ్చినాక ఆడదాం బాబాయ్ క్రికెట్.
నువ్వు ఇంటికెళ్ళు.
అదే బాబాయ్ ఇంటికి వచ్చినాక ఆడదాం క్రికెట్. చూడన్నా మా నాయనమ్మ తెలిసా చనిపోయింది అంటుండు, ఎంత మంచిగా ఆమె.
చెప్పయ్యా, నువ్వనే చెప్పాను.
నాకేం నువ్వు చెప్తున్నా నాకు తెలుసు.
హలో, ఏ ఇంటలేడు బా, మా నాయనమ్మ చనిపోలేదు అంటుండు. విన్నావా? ఇంటికాడు, ఇంటికి పో, ఇంటికి పో, ఇంటికి పో, రూమ్కు జారే.
నిన్ను ఇంటికి రమ్మంటారు.
ఎందుకు నేను ఇప్పుడు రాను ఇంటికి, ఎందుకంటే ఇంటికి
మీ నాన్నమ్మ చచ్చిపోయిందంట, మీ నాన్నమ్మ చచ్చిపోయిందంట బాయ్, మీ నాన్నమ్మ చచ్చిపోయిందంట బాయ్, మీ నాన్నమ్మ చచ్చిపోయిందంట, ఇంటికంటే వెళ్ళు.
ఆడ కెమెరా ఉంది
ప్రాంకా?
అన్న. అన్న ఏం లేదా వాడ కెమెరా ఏంటిది?
ఓ కానాకా జల్దీ ఆవు. జో.
అరే అన్న నిజం చెప్పిన అనుకో నాకు గుద్ద వాళ్ళ కొడతాడు అరే పక్కా.